తనిష్క్ విజయదశమి శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు 450 రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి 0% డిడక్షన్ తో 100% పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.
Naguluppalapadu మండలం బి.నిడమానూరు గ్రామంలో స్వచ్ఛతా హీ సేవా పక్షోత్సవంలో భాగంగా గురువారం ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ శ్రమదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ పాల్గొని స్థానికులతో కలిసి శ్రమదానం చేశారు. ఎమ్మెల్యే విజయ్ కుమార్ మాట్లాడుతూ, గ్రామ శుభ్రత, పరిశుభ్రత మనందరి బాధ్యత అని, ప్రతి ఒక్కరూ కనీసం ఒక గంట సమయం కేటాయించి శుభ్రత కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా అధికారులు, ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రమదానం చేశారు.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధి. చేత్తో ఎక్కడ కూడా వేస్ట్ తీసుకెళ్ళి వేయకూడదు. తాగి పడేసేటువంటి వాటర్ బాటిల్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, టీ కప్పులు కానీ, డిస్పోజల్ ఏ సరే అలా వేయకూడదు. మన ఇళ్లలో ఇచ్చినటువంటి బుట్టల్లో పెట్టుకొని వాటిని పారిశుద్ధ్య కార్మికులు
ఇక్కడ డంపింగ్ యార్డ్స్ క్రియేట్ చేయటము, ఆ తర్వాత డ్రైనేజెస్ క్లీన్ చేయటము, చెత్త ఎక్కడ ఉంటే అవన్నీ క్లీన్ చేయటము. అదే కాకుండా vehicle wet and dry waste separate చేసి ప్లాస్టిక్ బ్యాగ్స్ కూడా వేయటం, ప్లాస్టిక్ క్యాన్స్ కూడా వేయటం ఇవన్నీ జరుగుతుంది.
తనిష్క్ విజయదశమి శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు 450 రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి 0% డిడక్షన్ తో 100% పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.